హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. కొంచెం గ్యాప్ వచ్చింది. గ్యాప్ తర్వాత ఇప్పుడు ఏంటంటే చాలామందికి కొన్ని కొన్ని తెలియవండి. పంచారామాలు, తర్వాత పంచ నదులు, పంచభూతాలు ఇలాంటివి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికి తెలియదు కదా. పిల్లలకి ముఖ్యంగా పిల్లలు కూడా ఇవన్నీ తెలుసుకుంటారు అనేసి నేను రోజు కొన్ని కొన్ని చెప్దామని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే పంచారామాలు, పంచభూతాలు, అలాగే పంచగంగలు, పంచలోహాలు ఇవండి. ఇవి చెప్తున్నాను. పంచారామాలు ద్రాక్షారామం, కుమారారామం, క్షీరారామం, సోమారామం, అమరారామం అండి. నెక్స్ట్ పంచభూతాలండి. పంచభూతాలు గా భూమి, నీరు, వాయువు అంటే గాలి, అగ్ని, ఆకాశం అండి. తర్వాత పంచగంగలండి. గంగా, కృష్ణ ఇవి నదులు. గంగా నది, కృష్ణా నది అంటాం కదా, అవండి పంచగంగలు ఇవి. గంగా, కృష్ణ, కావేరి, తుంగభద్ర, గోదావరి ఇవి ఐదు నదులు పంచగంగలండి. అలాగే పంచలోహాలండి. బంగారం, వెండి, రాగి, సీసం, తగరం ఇవి ఐదు పంచలోహాలండి. ఈరోజు పంచారామాలు, పంచభూతాలు, పంచగంగలు, పంచలోహాలు ఇవి మీకు చెప్తున్నానండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇంపార్టెంటే. పిల్లలైతే తెలుసుకుంటే ఎప్పుడైనా ఏదైనా ఫజిలు, తర్వాత ఇంకా ఏమన్నా క్విజ్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నా గమ్ముని వాళ్ళకి తెలుస్తాయని. ఇవే కాదండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా వేరే కూడా పెడతాను. పంచమాధవ క్షేత్రాలని అవి నెక్స్ట్ అలాంటివి ఇంకా పెడుతూ ఉంటానండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.